మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు నిన్న పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంలో ఒక బీజేపీ నాయకుడు యొక్క హడావడి చూసి నాకు నవ్వొచ్చింది. ఎందుకంటే మిత్రులారా, ఆ నాయకుడు ఒకటే మాట, భారత్ వెలిగిపోతుంది, భారత్ వెలిగిపోతుంది, ఇది జనరంజకమైన బడ్జెట్ అని చెప్పి ఒకటే సంకలు గుద్దుకుంటున్న ఆ నాయకుడిని నేను ఒకటే ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా. అయ్యా, ఇవాళ మన భారతదేశం మీద ఉన్న అప్పు 182 లక్షల కోట్ల రూపాయల అప్పుంటే దానికి గాను మన భారతదేశం 11,34,000 కోట్ల రూపాయల వడ్డీ చెల్లిస్తుంది ప్రతి సంవత్సరం. దీనికి గాను మన ప్రభుత్వం ఇవాళ ఎలాంటి పరిస్థితుల్లో ఉందంటే, గతంలో చేసిన అప్పులకి చెల్లించాల్సిన వడ్డీ కోసం మళ్ళీ కొత్తగా అప్పులు చేయాల్సిన పరిస్థితుల్లో ఇవాళ మన భారతదేశం నెట్టివేయబడింది. ఈ విషయం నేను చెప్పట్లే, నిన్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్లోనే ఈ అంకెలు ఉన్నాయి. 11,34,000 కోట్ల రూపాయల వడ్డీ చెల్లించాలని చెప్పి చూపించినటువంటి ఆర్థిక మంత్రి గారు, అదేవిధంగా ఇవాళ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఏదైతే 50,000 కోట్ల రూపాయల, 50 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ప్రవేశపెట్టారో దాంట్లో దాదాపు మరో 15 లక్షల కోట్లు అప్పు చేస్తున్నాం అని చెప్పి చూపించడం జరిగింది. అంటే మనం గతంలో చేసిన అప్పుల తాలూకు వడ్డీ చెల్లించడం కోసం మళ్ళీ కొత్తగా అప్పులు చేయాల్సిన పరిస్థితుల్లో ఇవాళ మన భారతదేశం ఉంది. అసలు ఇలాంటి స్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో మన భారతదేశం ఉంటే ఎలా వెలిగిపోతుందని చెప్తారు? వడ్డీలు కట్టడం కోసం కొత్తగా అప్పులు చేసే పరిస్థితుల్లోకి దేశాన్ని ఇవాళ నెట్టేసి సుమారు 182 లక్షల కోట్ల రూపాయల అప్పులకి భారతదేశాన్ని పెట్టేసి ఏ విధంగా భారతదేశం వెలిగిపోతుందని చెప్తారో నాకు అర్థం కాలేదు. అర్థం చేసుకోవాలి ప్రజలు, ఈ విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి. భారతదేశం మీద అప్పుల భారం పెరిగిపోతుంది, రోజు రోజుకి భారతదేశం అప్పుల కుప్పగా మారిపోతుంది. ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన అవసరం మనకెంతైనా ఉంది.